Hello friends, welcome to our YouTube channel. Gulab జామ్స్ని చక్కగా మనం స్మూత్గా పగలకుండా నీట్గా రావాలి అంటే ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ తీసుకొని ఇన్స్టంట్ గులాబ్ జామ్ పౌడర్ని ఆ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం కాచి చల్లార్చిన పాలని వేసుకొని కొద్ది కొద్దిగా పిండిని మనం బాగా కలుపుకోవాలి. చక్కగా పిండిని మనం సాఫ్ట్గా కలుపుకుంటే గులాబ్ జామ్స్ కూడా చాలా బాగుంటాయి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని మరొకసారి పిండిని ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనకి ముద్దలాగా ఎంత బాగా సాఫ్ట్గా కలిపితే గులాబ్ జామ్స్ అంత బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పిండిని మనం నానబెట్టుకోవాలి. చక్కగా ఒక పదిహేను నిమిషాల తర్వాత పిండి మొత్తాన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని గులాబ్ జామ్స్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. మనకి గులాబ్ జామ్ అన్నది సాఫ్ట్గా వస్తేనే ఎక్కడా విరిగిపోకుండా ఆయిల్లో వేయగానే చాలా బాగా వస్తాయి. ఇలా పిండినంతటినీ చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. మనకి పిండి కలిపే దగ్గరనే గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పిండి మొత్తాన్ని ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఒక కప్పు నిండా షుగర్ని తీసుకొని అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత షుగర్ని మొత్తం కరిగించుకోవాలి. అలాగే ఒక మూడు యాలకులు కూడా వేసుకొని పంచదార అంతా కరిగి మనకి ఇలా బబుల్స్ లాగా వచ్చే వరకు మరిగించుకోవాలి. మనకి తీగ పాకం అవసరం లేదు, ఇలా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని గులాబ్ జామ్స్ అన్నీ ఒకటి తర్వాత ఒకటి మెల్లిగా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మనం గులాబ్ జామ్స్ని మరొక సైడ్ కూడా మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే గులాబ్ జామ్స్ను విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇలా చక్కగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత మనం ఈ గులాబ్ జామ్స్ అన్నిటినీ తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. మనకి ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్లోకి గులాబ్ జామ్స్ని వేసుకోవాలి. ఇలా గులాబ్ జామ్స్ వేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకొని ఈ గులాబ్ జామ్స్ని మనం సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయినా జ్యూసీ జ్యూసీగా ఉండే గులాబ్ జామ్స్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఎక్కడ మనకి విరిగిపోకుండా అలాగే స్మూత్గా వచ్చాయి. నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.